ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఢిల్లీ కార్ పేలుడు ఘటనలో ఎన్ఐఏ దర్యాప్తు ముమ్మరమవుతోంది. ఉగ్ర డాక్టర్ ఉమర్ తో పాటు ప్రయాణించిన వ్యక్తిని ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. పంజాబ్లోని ఫిరోజ్పూర్ లో ఉమర్ తో ప్రయాణించినట్టు సీసీ ఫుటేజ్ లభ్యమైంది. ఫిరోజ్పూర్ లోని ఒక ఏటీఎంలో డబ్బు డ్రా చేసినట్టు గుర్తించిన ఎన్ఐఏ అతన్ని అదుపులోకి తీసుకుంది. దేశాన్ని కుదిపేస్తోన్న ఫరీదాబాద్ ఉగ్ర కుట్ర కేసులో సంచలన కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. ఢిల్లీ కార్ పేలుడుకు కారణాలపై ఫోరెన్సిక్ టీమ్స్ స్పెషల్ ఫోకస్ పెట్టడంతో కీలక విషయాలు బయటపడుతున్నాయి. ఉగ్ర కుట్రలోని డాక్టర్స్ అంతా కలిసి తమ సైన్స్ విజ్ఞానాన్ని పేలుడు పదార్థాల తయారీపైనే ఎక్కువగా వాడినట్టుగా తెలుస్తోంది. ఏకంగా మదర్ ఆఫ్ సైతాన్ గా పిలిచే అత్యంత ప్రమాదకరమైన ట్రయాసిటోన్ ట్రైపెరాక్సైడ్ కెమికల్ మిశ్రమాన్ని వాడేందుకు సిద్ధం చేసినట్టు ఫోరెన్సిక్ బృందాల దర్యాప్తులో తేలడం మరింత షాక్ ఇస్తోంది. ఢిల్లీ కార్ బ్లాస్ట్ లో ఉగ్ర డాక్టర్ ఉమర్ నబీ ట్రై అసిటోన్ ట్రైపెరాక్సైడ్ వాడినట్టుగా ఫోరెన్సిక్ బృందాలు గుర్తించాయి. ట్రయాసిటోన్ ట్రైపెరాక్సైడ్ ఆనవాళ్లు ఫోరెన్సిక్ పరీక్షల్లో బయటపడ్డాయి. ఈ క్రమంలోనే టెర్రర్ డాక్టర్ల బృందం టీఏటీపీని అమ్మోనియం నైట్రేట్ తో కలిపి పేలుడు పదార్థాన్ని సిద్ధం చేయగా ఫరీదాబాద్ లో దర్యాప్తు బృందాలు స్వాధీనం చేసుకున్నాయి. ఈ కెమికల్ మిశ్రమం కారణంగానే ఢిల్లీ కారులో భారీ పేలుడు జరిగినట్టుగా ఫోరెన్సిక్ రిపోర్ట్ అభిప్రాయపడింది. ఐఈడీలో రెండు నుండి మూడు కేజీల అమ్మోనియం నైట్రేట్ తో పాటు పెట్రోల్ లేదా డీజిల్ వాడినట్టుగా అంచనా వేస్తున్నారు. కేసుకు సంబంధించిన తాజా అప్డేట్స్ అందించడానికి మా బ్యూరో చీఫ్ గోపికృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపి,
ఎస్, ఢిల్లీ ఎర్రకోట కారు పేలుడుకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. ఈ వైద్య ఉగ్రవాదులు ట్రై అసిటోన్ ట్రై పెరాక్సైడ్, ఇది మదర్ ఆఫ్ సైతాన్గా దీన్ని పిలుస్తుంటారు. ప్రపంచ దేశాల్లో పేలుడు అక్రమ పేలుడు తయారీ పేలుడుకి సంబంధించిన తయారీ పదార్థాలు ఉపయోగించేవారు ఈ టీఏటీపీని పేలుళ్లకు వినియోగిస్తున్నారు. ప్రపంచ దేశాల్లో ముఖ్యంగా బ్రస్సెల్స్, మాంచెస్టర్, అలాగే ఫ్రాన్స్, ఇటు అనేక దేశాల్లో పేలుడు ఘటనల్లో ఈ టీఏటీపీని వినియోగించినట్లుగా ఆధారాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ ముఖ్యంగా టీఏటీపీని ఢిల్లీ పేలుళ్ల వెనక ఉపయోగించినట్లుగా ఫోరెన్సిక్ ల్యాబ్ అధికారులు భావిస్తున్నారు. ఈ ఐఈడి ఎక్స్ప్లోజివ్స్తో పాటుగా రెండు మూడు కేజీల అమోనియం నైట్రేట్, అలాగే ఇటు ఫ్యూయల్ ఆయిల్స్, పెట్రోల్, డీజిల్తో పాటుగా ఈ టీఏటీపీని ముఖ్యంగా వీరికి ఎక్కడి నుంచి లభ్యమైందనేది తెలియదు. సో దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. బంగ్లాదేశ్, నేపాల్ ఈ సరిహద్దుల మీదుగా కూడా వీరికి ఈ పేలుడు పదార్థాలు అందాయి అన్న ప్రాథమిక సమాచారం దర్యాప్తు అధికారులకు వస్తుంది. సో ఆ కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతోంది. ఈ టీఏటీపీ ద్వారా ముఖ్యంగా భారీ పేలుడుకి ముఖ్యంగా ఎటువంటి డిటోనేటర్స్ అవసరం లేకుండానే ఇటు వాతావరణంలో ఉన్న వేడి, రాపిడి, న్యాచురల్గానే ఆ పేలే గుణం ఈ టీఏటీపీకి ఉంటుంది. ఎక్కువ సమయం దాన్ని ఒక ప్లేస్లో స్టోర్ చేసిన, సో అదే జమ్మూ కాశ్మీర్ నౌగాంలో పోలీస్ స్టేషన్లో ఈ అమోనియం నైట్రేట్ పేలుడు గల కారణంగా కూడా భావిస్తున్నారు. సో దానికి అంతటా అదే ఏ విధంగా పేరిపోతుంది, ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైస్ లేకుండా, ఎటువంటి ముఖ్యంగా ఆపరేటింగ్ సిస్టమ్ లేకుండా ఏ విధంగా ఈ పేలుడు పదార్థాలు పేలుతాయి అన్న అంశానికి సంబంధించి కూడా ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. దానికి ప్రధానమైన లింకే ఈ మదర్ ఆఫ్ సైతాన్ టీఏటీపీగా ప్రాథమికంగా భావిస్తున్నారు. సో దాన్ని ఎన్ని కిలోల మేరకు వినియోగించారు, సుమారు నలభై యాభై కిలోల వరకు అమోనియం నైట్రేట్తో కలిపి పేలుడు పదార్థాలని I twenty కారులోంచి ఎర్రకోట వద్ద పేలుడుకు పాల్పడినట్లుగా ప్రస్తుతం భావిస్తున్నారు. సో దానికి సంబంధించి ఇంకా సమగ్ర సమాచారం అయితే రావాల్సి ఉంది. దాంతో పాటుగా ముఖ్యంగా అనేక సీసీ కెమెరాల్లో పంజాబ్ ఫిరోజ్పూర్తో పాటుగా అక్కడి నుంచి ఫరీదాబాద్కి, అక్కడి నుంచి ఢిల్లీకి ఏ విధంగా I twenty కారులో డాక్టర్ ఉమర్ వచ్చారు, ఇటు అల్ఫలీ యూనివర్సిటీకి ఎన్నిసార్లు వెళ్ళారు, అలాగే ఇటు ఈ డాక్టర్ ఉమర్కి ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి అన్న కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేశారు. డాక్టర్ ఉమర్తో సంబంధాలు ఉన్న వ్యక్తుల్ని కూడా అరెస్ట్ చేసి ప్రశ్నిస్తున్న పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా డాక్టర్ ఉమర్ ఈ ఉగ్రవాదాన్ని ప్రచారం చేయడం, రాడికలైజ్ చేయడం విద్యార్థుల్ని కానీ ఇంకా ఇటు ఫిరోజ్పూర్లో అలాగే అల్ఫలీ యూనివర్సిటీ పరిసరాల్లో ఉన్న వారిని ఇటు ఉగ్రవాదం వైపు మళ్లించడానికి కొన్ని మాడ్యూల్స్ని సిద్ధం చేసినట్లుగా కూడా గుర్తించడం జరుగుతుంది. సో ఆ కోణంలో కూడా ఇంకా ఎవరెవరితో ఇటు డాక్టర్ ఉమర్కి సంబంధాలు ఉన్నాయి. ఇప్పటికే ఈ పేలుడు ఘటనకు సంబంధించి డాక్టర్ ముజమ్మిల్, డాక్టర్ షహీన్తో పాటుగా డాక్టర్ ఆదిల్ రాథిర్ వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. సో వాళ్ళ దగ్గర నుంచి సేకరిస్తున్న సమాచారం ఆధారంగా కూడా వీళ్ళకి ఎవరెవరు డబ్బు సమకూర్చారు, మనీ లాండరింగ్ ద్వారా వీళ్ళకి ఏమైనా డబ్బు సమకూరిందా, అల్ఫలీ యూనివర్సిటీకి ఎక్కడి నుంచి నిధులు సమకూరుతున్నాయి, అలాగే పేలుడు పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇంకా ఎక్కడెక్కడ బ్లాస్ట్లకు ప్లాన్ చేశారు, ఇంకా ఎంతమంది స్లీపర్ సెల్స్ని వీళ్ళంతా సిద్ధం చేశారన్న కోణంలో ప్రస్తుతం ఈ ఢిల్లీ బ్లాస్ట్కి సంబంధించిన ఎంక్వైరీ అనేది కొనసాగుతోంది.
రైట్ రైట్ గోపి.